భారత యువ గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు gukesh చరిత్ర సృష్టించాడు. వరల్డ్ చెస్ ఛాంపియన్ టైటిల్ గెలుచుకున్నాడు. గురువారం జరిగిన చివరి రౌండ్లో పద్దెనిమిది ఏళ్ల Dommaraju Gukesh defending champion China star Ding లిరెన్ను ఓడించాడు. నువ్వా నేనా అన్నట్లు సాగిన పద్నాలుగవ రౌండ్లో విజయం భారత చెస్ ప్లేయర్నే వరించింది. ఈ రౌండ్లో gukesh ఒక పాయింట్ సాధించి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. చెస్ క్రీడా చరిత్రలోనే వరల్డ్ ఛాంపియన్గా నిలిచిన అతి పిన్న వయస్కుడిగా దొమ్మరాజు gukesh సరికొత్త చరిత్రను లిఖించాడు. భారత చెస్ దిగ్గజం విశ్వనాథన్ ఆనంద్ తర్వాత వరల్డ్ చెస్ ఛాంపియన్ గెలిచి రెండో ఇండియన్ ప్లేయర్గా gukesh నిలిచాడు. బుధవారమే తేలాల్సిన ఈ ఫలితం ప్రత్యర్థులిద్దరూ హోరాహోరీ పోరుతో ఈ రోజుకు వాయిదా పడింది. సుమారు ఐదు గంటల పాటు సాగిన పదమూడవ రౌండ్లో ప్రత్యర్థులిద్దరూ చెరో పాయింట్ను పంచుకున్నారు. విజయం కోసం gukesh గట్టిగానే ప్రయత్నించినా ముప్పై రెండు ఏళ్ల లిరెన్ ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. దాంతో అరవై ఎనిమిది ఎత్తుల తర్వాత ఇద్దరు ఆటగాళ్లు ఫలితం తేలకుండానే గేమ్ ముగించేందుకు అంగీకరించారు.